సంగారెడ్డి జిల్లా జోగిపేట ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెయింట్ డాన్ బోస్కో హైస్కూల్లో 3 రోజుల పాటు నిర్వహించిన క్రీడా పోటీలు శుక్రవారం నాడు అట్టహాసంగా ముగిశాయి. జోగిపేట వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు జిల్లా డీఈఓ వెంకటేశ్వర్లు, మండల ఎంఈఓ కృష్ణ, ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, నాగేశ్వరరావు, జిల్లా పీఆర్టీయూ అధ్యక్షులు మానయ్య, జోగిపేట ఎస్ఐ పాండు చేతుల మీదుగా క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా డీఈఓ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఓటమి గెలుపుకు నాంది అని అన్నారు. గెలిచిన విద్యార్థులు మరింత స్ఫూర్తితో ముందుకు సాగాలని సూచించారు. చదువుతో పాటు విద్యార్థులు క్రీడల్లో చక్కగా రాణించాలని, అందుకు పాఠశాల నిర్వాహకులు నిత్యం క్రీడలను నిర్వహించాలని డీఈఓ అధికారి సూచించారు. అనంతరం ఆక్స్ఫర్డ్ స్కూల్ డైరెక్టర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడేలా ఉపాధ్యాయులు విద్యార్థులను చదువుతో పాటు క్రీడల్లో రాణించేలా ప్రోత్సహించాలని సూచించారు. బాలబాలికలు ఆత్మవిశ్వాసంతో చదువుపై ఉన్న శ్రద్ధ పెట్టి లక్ష్యంతో విజయం సాధించాలన్నారు. నేటి తరం విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమేనన్నారు. పాఠశాల స్థాయిలోనే బాలికలు ఖోఖో, వాలీబాల్, కబడ్డీ తదితర క్రీడల్లో రాణించడం అభినందనీయమన్నారు. క్రీడా ప్రతిభను బయటికి ప్రపంచానికి పరిచయం చేసేందుకు క్రీడా పోటీలను నిర్వహించి ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా పీఆర్టీయూ అధ్యక్షులు మానయ్య మాట్లాడుతూ కార్పొరేట్ విద్య మోజులో పడి క్రీడలపై ఆసక్తి తగ్గించి చదివే అన్నిటికీ ఆధారమని చెప్పి క్రీడలకు దూరం చేసి చైతన్యాన్ని నశింపచేశారన్నారు. క్రీడలు భవిష్యత్తుపై ఆశను కలిగించి ఓటమి నుంచి విజయం సాధించేలా దోహదం చేస్తాయన్నారు. ఒక్కరు సాధించలేనిది నలుగురు కలిసి సాధించవచ్చని, అలాంటి టీమ్ స్పిరిట్ క్రీడలతోనే సాధ్యమవుతుందన్నారు. క్రీడలు జీవితానికి కావలసిన మెలకువలను నేర్పిస్తాయని, అది మంచి సమాజానికి దోహదం చేస్తుందన్నారు. కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు మాత్రమే క్రీడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు దీటుగా ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు కూడా క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. క్రీడల ప్రాముఖ్యత ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. క్రీడలు అందరి మధ్య ఐకమత్యాన్ని పెంపొందిస్తాయి, అలాగే మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. గెలుపోటములను ఎలా జయించాలో నేర్పిస్తాయని అన్నారు.
క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, ప్రతి ఒక్కరూ చిన్నతనం నుంచే క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలన్నారు జోగిపేట ఎస్ఐ. పిల్లలు క్రీడారంగంలో ఎదిగేందుకు తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని సూచించారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, గెలుపు ఓటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని చాటాలన్నారు. క్రీడల్లో ముందుకు సాగాలంటే సాధననే ముఖ్యమని తెలిపారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడా స్ఫూర్తితో ఆడిన వారే భవిష్యత్తులో రాణిస్తారని అన్నారు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే వారు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. దృఢ సంకల్పంతో ఆశయాన్ని నిర్ణయించుకొని ఆ దిశగా అడుగులు వేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారని జోగిపేట ఎస్ఐ పాండు తెలిపారు. జోగిపేట ప్రైవేట్ స్కూల్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున నిర్వహించిన బహుమతుల ప్రదాన కార్యక్రమానికి జిల్లా విద్యాధికారి బి వెంకటేశ్వర్లు, మండల విద్యాధికారి కృష్ణ, జోగిపేట ఎస్ఐ పాండు, జిల్లా అధ్యక్షులు ఏ మానయ్య, టీఆర్ఎస్ఎంఏ జిల్లా అధ్యక్షులు వెంకటేశం, complex head master Naresh, Jogipet private school management association president Vishnuvardhan Reddy, secretary Dasari Nageswararao, vice president Rufan father, joint secretary H Ramakrishna, కోశాధికారి వెంకటేశం మరియు Jogipet private school management association member Nataraj Devara, coordinator Aditya, PDVB Srinivas, అన్ని ప్రైవేట్ స్కూల్స్ పీటీలు, కరస్పాండెంట్స్, ప్రిన్సిపాల్స్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
All of you friends, be silent.
Now we request to honor the Joint Secretary of Jyotsna, S. Ramakrishna sir, with a bouquet. Children, don't shout. To enjoy your body. Okay.
Pencil బండ, పెన్ను బండ తీసుకోవడానికి ఇబ్బంది. ఆ పక్కకున్న ఫ్రెండ్ తీసేయాలి వాళ్ళు. చూసారా? జోగిపేట హై స్కూల్ గ్రౌండ్ తెలుసా మీకు? హై స్కూల్ హెడ్ మాస్టర్ ఇక్కడే ఉన్నారు, నరేష్ కుమార్ సార్. మాకందరికీ బాస్ మా DO గారు, నిన్నే సంగారెడ్డి డిస్ట్రిక్ట్. జోగిపేట హై స్కూల్లో మేమందరం కూడా మేము చిన్నగా ఉన్నాం.
Make it fast. The runner-up of volleyball, Sri Krishnaveni.
Next, I call upon Kabaddi girls winner Saint Don Bosco High School. Next, the winner of cricket, Cambridge High School, to get ready. Here comes Kabaddi girls winner Saint Don Bosco. Kabaddi girls. Now I call upon to the stage the winners of cricket, Cambridge High School. Next, we call upon the winner of Kho-Kho Boys. Now I call upon the runner-up of Kabaddi Boys, New Vivekananda High School students onto the dais. Now I call the runner-ups of Oxford High School for Kabaddi, girls. Closing ceremony of inter-school tournament. Now I call Kho-Kho. Now Kho-Kho Boys runner-up Sai Krishnaveni High School.
ఉన్నారు, ఈవో గారు ఉన్నారు. Only claps. This is not a cinema theatre, okay?
Please, I request all teachers, PTs, take the responsibility.
Now I request Malaya sir and Tresma President Venkatesh sir.
HM గారు, తర్వాత మిగతా పెద్దలందరూ కూడా అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పేది ఒకటే, మనం పెట్టిన కాంపిటీషన్స్లో విన్ అయిన వాళ్ళందరికీ నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను, మిమ్మల్ని అభినందిస్తున్నా. గెలవని వారికి నేను డబుల్ అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే మీకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది, నెక్స్ట్ కాంపిటీషన్స్ ఎలా ఉన్నాయనేది మీకు తెలిసింది, మీకు ఇంకా పట్టుదల అనేది పెరుగుద్ది, అది నా ఆశ. కాబట్టి మీరంతా కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇలాంటి మన అన్ని స్కూల్స్ కలిపి పెట్టే నెక్స్ట్ స్పోర్ట్స్ మీట్కి రెడీ అయ్యి మీరంతా కూడా గెలవాలని, మిమ్మల్ని అప్పుడు మళ్ళీ అభినందించాల్సిన బాధ్యత నాకు ఆ అవకాశం వస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య కార్యక్రమం ఇది. స్పోర్ట్స్ ఈవెంట్ అంటేనే పిల్లల్లో ఎక్కడ లేని అత్యుత్సాహం. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా స్కూల్కి వెళ్తూ ఉంటాం, ఎంతసేపు ఉన్నా కూడా చదవడం చదవడం చదవడం. ఒక ఫిజికల్ యాక్టివిటీ తోటి మరి రిలాక్స్ కావాలి అవ్వాలి, అదేవిధంగా రాణించాలి అంటే మన స్పోర్ట్స్ అనేటువంటివి ఇంపార్టెంట్. మరి ఎక్కడ లేని ఆనవాయితీ ఇప్పుడే నేను విన్నాను, జోగిపేట మండలంలో ఈ అర్బన్లో మరి ప్రైవేట్ స్కూల్స్ మధ్యన ఈ కాంపిటీషన్స్ అనేటువంటిది కండక్ట్ చేయాలనేటువంటిది పిల్లల్లో ఒక ఉత్సాహాన్ని, వాళ్ళలో ఒక టెంపర్ని తీసుకురావాలి అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన రావడం అనేటువంటిది మరి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి అది చాలా సంతోషం. మనం చూస్తూ ఉంటాం, ప్రైవేట్ స్కూల్స్ అంటేనే అక్కడ గ్రౌండ్స్ లేవు, తర్వాత ఏదో ఎంతసేపు ఉన్నప్పటికీ కూడా వాళ్ళను స్కూల్లో ఈ పుస్తకాలతోటి కుస్తీ పడ్డమే ఉంటుంది తప్ప ఎటువంటి యాక్టివిటీస్ చేయడనేటువంటిది. కానీ ఈరోజు యొక్క పిల్లల యొక్క నైతిక ప్రవర్తన మార్పు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళలో ఒక స్పోర్ట్స్ సైడ్ వాళ్ళ మైండ్ యాక్టివిటీని కొద్దిగా డైవర్ట్ చేయించాలి అనేటువంటిది తీసుకొచ్చి ఈ విధంగా కండక్ట్ చేయడం అనేటువంటిది చాలా సంతోషం. మరి మనం చూస్తూ ఉంటాం, ఈరోజు ఫిజికల్ యాక్టివిటీస్ అనేటువంటివి చాలా తక్కువ అయిపోయాయి. మనం చూస్తాం, అంతకుముందు స్కూల్స్లో ఉన్నాయంటే ఆ పీటీ మాస్టర్ కానీ పీటీ టీచర్ కానీ ఎక్కడ లేని ఒక ఫ్రెండ్లీ నేచర్ విద్యార్థులు అనేటువంటిది ఉండేది. మరి ఇప్పుడు లేవు, అవన్నీ కూడా మనం చూస్తున్నాం. మనం ఎందుకు ఇప్పుడు చెప్పాల్సి వచ్చిందంటే, మనం చూసినా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎంతసేపు ఉన్నా ఏమరా గేమ్స్ ఆడినామంటే కనుక ఓ మమ్మీ ఫోన్ ఇచ్చింది కాబట్టి లేకుంటే ఇవ్వలేదు కాబట్టి మనం గేమ్స్ ఆడలేకపోయాం సార్ అని చెప్తున్నారు. గేమ్స్ అంటే మనం ఏదో సెల్ ఫోన్లో చూసి ఆడేటువంటి గేమ్స్ కాదు. మనం ఫిజికల్గా గ్రౌండ్లోకి వెళ్ళి నీకు ఇష్టమైనటువంటి ఆటలో నీవు కొద్దిగా నువ్వు దానిలో నువ్వు పార్టిసిపేట్ కావాలి అనేటువంటిది. దీనివల్ల ఏంటంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేటువంటిది మీలో ఇంప్రూవ్ కావడానికి, మీరు ఎంతసేపు చదువుతున్నారు కాబట్టి ఒక్కసారిగా కేవలం చదువు చదువు అనేటువంటిది మన మైండ్ కూడా కొద్దిసేపటికి మొద్దుబారిపోతుంది. కొద్దిగా రిలాక్సేషన్ రావాలి అంటే కనుక మనలో ఏకాగ్రత రావాలి అంటే ఫిజికల్ యాక్టివిటీస్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే చదువు ఎంత ప్రాముఖ్యత మరి ఈ వయసులో ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి కేవలం సెల్ ఫోన్లో ఆడేటువంటి గేమ్స్ కాకుండా ఫిజికల్గా మనము పార్టిసిపేట్ అయ్యేటువంటి గేమ్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మరి ఈ సందర్భంగా మరి ఇంత చక్కటి కార్యక్రమము చేసినటువంటి మరి జోగిపేట పట్టణ ప్రైవేట్ యాజమాన్యానికి కూడా నా తరఫున ప్రత్యేకంగా అభినందనలు అనేటువంటి తెలియజేస్తా ఉన్నాను.
గౌరవ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ DO గారు శ్రీ వెంకటేశ్వర గారికి మరి ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతూ నేటి కార్యక్రమానికి చేసినటువంటి మరొక chief guest Jogipet sub inspector of police Shri Pandu గారు. మరి పాండు గారు జోగిపేట పోలీస్ స్టేషన్ కు ఎస్ఐగా రావడం, ఇక్కడ లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలందరూ కూడా శాంతి భద్రతలను నిరంతరం పర్యవేక్షిస్తూ అందరిలో ఒక చక్కని చైతన్యాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ఎస్ఐ గారు కూడా ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతూ ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం గత 4 రోజుల నుండి జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మరి physical director, physical education teacher మా జోగిపేట high school physical director BB Srinivas గారు ఇక్కడే ఉన్నారు. వారి యొక్క నేతృత్వంలో వారి యొక్క సహాయ సహకారాలతో మరి పీటీ అందరూ కూడా ఒక చక్కని మరి విద్యార్థులందరూ కూడా వారి నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా ఈ స్పోర్ట్స్ నిర్వహించడం అనేది నిజంగా ఎంతో సంతోషదాయకం. ముఖ్యంగా నేను అభినందిస్తున్నా జోగిపేట ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అన్ని కూడా మొత్తం ప్రైవేట్ స్కూల్స్ ఆర్గనైజేషన్ అభినందిస్తున్నా. ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. గతంలో ఎప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్ పాఠశాల పిల్లలు ప్రత్యేకంగా వారికి స్పోర్ట్స్ నిర్వహించినటువంటి దాఖలాలు లేవు. ఈ సంవత్సరం జోగిపేటలో ఉన్నటువంటి 8 ప్రైవేట్ పాఠశాల విద్యార్థులందరికీ కూడా మరి వివిధ ఈవెంట్స్ లో చక్కటి క్రీడా ప్రతిభను బయటకు వెలికి తీయాలనే ఒక సదుద్దేశంతో మీ అందరిలో ఒక చక్కటి అభివృద్ధిని కల్పించి డాన్ బాస్కో హై స్కూల్లో క్రీడలు నిర్వహించినటువంటి ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ నేను గట్టిగా అభినందిస్తున్నా. ఒకసారి గట్టిగా చప్పట్లతో మీ అందరూ కూడా మీ ఆర్గనైజేషన్ కూడా, మీ ప్రిన్సిపాల్స్ అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా మీ టీచర్లను, మీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ కూడా వారిని అభినందించాల్సిందని కోరుతున్నా. డియర్ స్టూడెంట్స్, మీకు తెలుసు, ప్రతిరోజు మనం క్లాస్ రూమ్ లో ఎప్పుడు కేవలం పాఠ్యపుస్తకాలు చదవడం, బుక్ రీడింగ్, తర్వాత కేవలం ఆ రూమ్ మాత్రమే పరిమితం. కానీ ఒక 3-4 డేస్ మనం బయటకు వచ్చినాం. ఈ ఆటల వల్ల మీరంతా హ్యాపీగా ఉన్నారా? ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది హ్యాపీగా లేరు? సార్ మాకు ఈ ఆటలు ఇష్టం లేదు, అసలు మరొకసారి ఆటలు పెట్టొద్దు సార్, ఈ గేమ్స్ అంటే మాకు ఇష్టం లేదు వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు? ఎనీబడి? నో? గట్టిగా come on clap. Okay, right. Entire academic year మీరు చదువుకున్నటువంటి క్రమంలో ఒక 2-3 నెలల పాటు ఈ ఆటలు ఉంటే బాగుంటుందా, చదువు ఉంటే బాగుంటుందా? విత్ స్టడీస్, చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యమా కాదా? కూర్చుని.
స్టూడెంట్స్ అందరికీ శుభ సాయంత్రం. అందరికీ ముఖ్యంగా ఈ మన జోగిపేట ప్రైవేట్ స్కూల్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎప్పుడు మార్పుల కోసం ప్రయత్నించేవారు. ఈరోజు మార్పు దిశగా ఒక గొప్ప ఇనిషియేటివ్ తీసుకొని స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే ప్రతి స్టూడెంట్ డైలీ ఒక హాఫ్ అన్ అవర్, అది మార్నింగ్ అయినా కానీ ఈవినింగ్ అయినా కానీ మైదానంలో గడపాలి. అది ఒక గేమ్లో ఆడితే ఒక ఓటమి గెలుపు అనేది మీకు అక్కడనే తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఓటమి గెలుపు లేని చోట మీరు స్కూల్లో గిట్ట చూసుకున్నట్టయితే ఏదన్నా మీరు డైలీ ఎప్పుడు టాప్ వచ్చినోడు ఒకసారి ఈ సెకండ్ అయ్యి వేరే అతను వస్తే అతని మీద చాడీ చెప్పుకోగలుగుతున్నారు. అంటే ఓటమిని మీరు స్వీకరించలేకపోతున్నారు. అది ఈ ఓటమి గెలుపు అనేది మన గ్రౌండ్లో మనం చవి చూస్తాం. అదేవిధంగా లీడర్షిప్ క్వాలిటీస్ గిట్ట మనకు గ్రౌండ్ లెవెల్లో మనం తీసుకోగలుగుతాం. ఇట్లాంటివి అందులో అంత గేమ్స్ అనేది వేస్ట్ ఆఫ్ the టైంగా భావిస్తున్నారు. అది బూస్ట్ ఆఫ్ the మైండ్గా మనం స్వీకరించాలి.